బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఎస్సీ బాలికల వసతి గృహాన్ని పునః పరిశీలించి పునః నిర్మించాలని అంబేద్కర్ కూడలి వద్ద కులవివక్ష పోరాట సమితి జిల్లా కార్యదర్శి ఏ ఫ్రాన్సిస్ నిరసన వ్యక్తం చేశారు.
ఈ నేపథ్యంలో ఫ్రాన్సిస్ మాట్లాడుతూ గతంలో ఇక్కడ ఎస్సీ బాలికల వసతి గృహం ఉండేదని, రెండు వేల పద్నాలుగులో ఒక సంఘటన చోటు చేసుకోవడంతో వసతి గృహాన్ని మూసివేశారని వెల్లడించారు. విలీన మండలాలైన కుక్కునూరు, వేలేరుపాడుతో పాటు జీలుగుమిల్లి, బుట్టాయగూడెం మండలాలకు చెందిన ఎస్సీ బాలికల చదువు అగమ్యగోచరంగా ఉందని, ఆడపిల్లలను సుదూర ప్రాంతాలకు పంపలేక ఒక పక్క కడు పేదరికంతో తల్లిదండ్రులు తమ పిల్లల చదువుల మధ్యలోనే ఆగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ప్రయాణంలో ఘోరమైన ప్రమాదం చోటు చేసుకుందని, అటువైపుకు చెందిన సర్వీసులను పూర్తిగా నిలుపుదల చేయగదా నాడు జరిగిన సంఘటన కారణంగా బుట్టాయగూడెంలో ఉన్న ఎస్సీ బాలికల వసతి గృహాన్ని తొలగించడం ఎంతవరకు న్యాయమని ఫ్రాన్సిస్ ప్రశ్నించారు. ఐదో తరగతి నుంచి పదో తరగతి చదువు కొరకు వసతి గృహంలో చేరాలి అంటే విలీన మండల దళితవాసులకు సుమారుగా నూట యాభై కిలోమీటర్ల దూరం గల కొయ్యలగూడెం, పోలవరం మండలాలకు చెందిన వసతి గృహంలో చేరాలని తల్లిదండ్రులు ఆడపిల్లలను అందూరం పంపలేక మధ్యలోనే చదువులను ఆపేస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం ఈ విషయమై పునరాలోచించి బుట్టాయగూడెంలో ఎస్సీ బాలికల వసతి గృహాన్ని పునః ప్రారంభించే విధంగా చర్యలు చేపట్టాలని ఫ్రాన్సిస్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బుట్టాయగూడెం మండల కాంగ్రెస్ అధ్యక్షులు చిడిపి కుటుంబారావు, కాంగ్రెస్ మండల మైనారిటీ సెల్ అధ్యక్షులు అమర్తల యేసుపాదం, తలారి రాజు, అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు శ్యామ్, దుర్గాప్రసాద్, సాగర్ పాల్గొన్నారు.
అందులో ఫ్రాన్సిస్, కులవ క్షత్రియ పోరాట సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. పోలవరం నియోజకవర్గంలోని ఎస్సీ గర్ల్స్ హాస్టల్ అనేది లేదు. కానీ బుట్టాయిగూడెంలోని గతంలో పదిహేను సంవత్సరాలుగా అంతకుముందు ఉండేది హాస్టల్. ఇక్కడ చిన్న సమస్య వచ్చిందని చెప్పి ఆ సమస్యను ఆధారంగా తీసుకొని బుట్టాయిగూడెం మండల హెడ్ క్వార్టర్ ఉన్న గర్ల్స్ హాస్టల్ని పూర్తిగా తొలగించారు. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్న ఎస్సీలు మహిళలు దూర ప్రాంతాలు చదువుకోవాలంటే బాలికలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దూరం పంపించలేక, దూర ప్రాంతాలు చదవలేక డ్రాప్ అవుట్స్గా మిగిలిపోతున్నారు. బుట్టాయిగూడెంలోని ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు హాస్టల్ ఉండేది. మళ్ళీ అదే హాస్టల్ని పునరుద్ధరించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అచ్చిపాలెం, దొరమావడి, బుట్టాయిగూడెం, గణపవరం, రామారపేట సెంటర్, మర్లగూడెం, కొమ్ముగూడెం, బుట్టాడు మండలం ఎస్సీ పేటలోని ఎస్సీ గ్రామాలు చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి జీలిమెల్లో కానీ, ఎల్లూరుపాడు కానీ, కుక్కునూరు కానీ, పోలవరం కానీ ఎక్కడా కూడా హాస్టల్ లేవు గర్ల్స్ హాస్టల్. అని చెప్పి ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో ఎస్సీ గర్ల్స్ హాస్టల్ పెట్టాలని చెప్పి దళిత ప్రజా సంఘాలుగా మేమందరం కోరుకుంటున్నాం. రేపు వచ్చే జూన్ నెలలోని పునః ప్రారంభించి ఎస్సీ గర్ల్స్ హాస్టల్ ఓపెన్ చేయాలని, ఇక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలలోని, ట్రైబల్ పాఠశాలలోని మాకు సీట్లు కూడా ఇక్కడ లేవు. అంచేత ఇక్కడ నుంచి ఏరే ప్రాంతాలు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అంచేత గతంలో ఉన్న హాస్టల్ని, ఎస్సీ గర్ల్స్ హాస్టల్ని పునరుద్ధరించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలు, అలాగే కాంగ్రెస్.